Karimnagar జిల్లా చిగురుమామిడి తహసీల్దార్ కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంపై సొంత కార్యాలయం సిబ్బందికే అవగాహన లేకుండా పోయింది. నేడు తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజావాణికి అన్ని శాఖల అధికారులు హాజరయ్యారు. అయితే అధికారులకి వినతి పత్రాలు అందించేందుకు ప్రజలు లోనికి వెళ్లే ప్రయత్నం చేయగా అటెండర్ వారిని అడ్డుకున్నారు. ఈ విషయాన్ని కొందరు తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్లగా ఆయన సదరు అటెండర్ ని నిలదీసినట్లు సమాచారం. అయితే అటెండర్ కు కూడా ఈ విషయంపై అవగాహన లేకపోవడమే పొరపాటుకు కారణంగా తెలుస్తుంది. సమస్యల పరిష్కారం కోసం ప్రతి వారం ఏర్పాటు చేసే ప్రజావాణి సమావేశంపై కింది స్థాయి అధికారులతో పాటు సిబ్బందికి కూడా అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
పోయింది వచ్చి చూసుకోమంటే ఎవరు పట్టించుకుంటలేరు, చేస్తలేరు.
ఉమ్.
వడ్లు కొట్టుకపోయినాయి, అక్కడ వరి అంతా పోయింది. మూడు ఎకరాల వరి కొట్టుకపోయింది.
ఉమ్.
మొన్న శనివారం ఈడనే ఉన్నాం, శుక్రవారం ఈడనే ఉన్నాం, ఇవాళ కూడా వచ్చినాం.
ఉమ్.
నిన్న బంద్ అని తెలియదు కానీ వచ్చినాం.
అంతేనా?
ఈ మీటింగు రేపు ఆ మీటింగు, రేపు ఆదివారం ఆఫీస్ ఉంటుందని మాకు తెలుసా?
ఉమ్.
నిన్న ఆఫీస్ ఉంటుందని తెలియదు కదా నాన్న.
ఉమ్. ఉమ్.
నా భూమి కొంత నా పేరు అయ్యేది ఉన్నది.
ఉమ్. కలిసినావా మరి సార్ని?
సారు ఓనితలేడు ఆయన.
అత్తలేడు. ఆయన ఏమంటే ఫోన్ కట్ చేస్తాడు. మళ్ళీ ఫోన్ మన నంబర్ రాసుకుంటే ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే నేను ఎక్కడెక్కడ తిరగాలి, నేను ఒక్కుని గిన్ని ఊళ్ళు తిరగాలని నా వల్ల అవుతుందా?
ఉమ్. ఉమ్. ఉమ్.
మీ అందరి భూమి అంతా మాకు నాకు తెలిసే, నాకు ఏర్పాటే, మీరు ఏర్పాటే, మీ భూమి అంతా ఏర్పాటే నా దగ్గర ఉన్నది లిస్ట్ అంతా అని అంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే కొంతమంది భూములు కొంతమంది నష్టపోయి ఉన్నారు, కొంతమంది నష్టపోకుండా ఉన్నారు.
ఉమ్.
మరి ఎట్లా నువ్వు అట్లా అంటే నువ్వు రా తిరగపోవాలంటే ఎట్లా అని అగ్రికల్చర్ అంటాడు.
ఆ! ఎ ఎ ఉమ్.
నేను హైదరాబాద్ ఉన్నా, నేను సోమవారం వస్తానా అన్నాడు.
ఉమ్.
ఇది అడిగాడు దానికి
ఆడికి పోతే ఆడలేరు.
ఉమ్.
ఆఫీసులో లేడు. లోపలికి పోలే, ఈయన ఆగు అంటానే బాగా.
ఇవాళ నేనే వస్తానగా.